వన్ టేబుల్ స్పూన్ ఈ పౌడర్ని గ్లాస్లో వేసేసి వామ్ వాటర్.
తప్పకుండా ఉండాలి కదా,
ఎంత చేదుంది తెలుసు,
మరి ఎట్లా తాగుతారంటావు?
నిజంగా చాలా చేదుంది ఇది. కావాలంటే కొంచెం హనీ యాడ్ చేసుకోవచ్చా?
నిమ్మకాయ పిండుకోవచ్చు.
కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు అంటే ఆప్షన్. కానీ డైలీ తాగితే ఈ చేదు అనిపించదేమో. డైలీ పరగడుపున ఒక్క గ్లాస్ వాటర్ తాగితే నిజంగా చాలా ప్రయోజనాలు ఉంటాయి. రోజు అలవాటు చేసుకో. ఫిఫ్టీ గ్రామ్స్ ఏంటిది? నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర ఫిఫ్టీ గ్రామ్స్. జీలకర్రనా?
ఓమా.
ఓమ ఓమ వంద గ్రాములు. ఓకే, హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర. బా కొమ్ముటోడు కూడా జోకడే అట్లా కరెక్ట్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసింది. మెంతులు యాభై గ్రాములు, వంద గ్రాముల సోంపు. ఇలా మెజర్ చేసిన ఇవన్నిటిని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకుందాం. ఎక్కువ రోస్ట్ చేయొద్దు, జస్ట్ డ్రై రోస్ట్. అంటే మనం ఎండలో పెడితే ఎంత వేడవుతుందో అంతే. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు చల్లారబెట్టాలి. లెవెన్ గ్రామ్స్ సొంటి కొంచెం కొంచెం దంచి దీంట్లో యాడ్ చేస్తున్నాం. చల్లారింది. చల్లారినాక మిక్సీకి వేద్దాం. ఇలా ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఇది చాలా హెల్దీ అండ్ దీంతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మెయిన్గా వెయిట్ లాస్ చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. Stay tune for my next video.